ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. నా పేరు వెంకటరామ కుమార్. నేను జ్యోతిష్యం వాస్తు చెబుతూ ఉంటాను. గత ముప్పై సంవత్సరాలుగా పురోహితం చేయిస్తూ ఉన్నాను. అయితే అప్పుడప్పుడు కూడా ఈ యొక్క యూట్యూబ్ వీడియోలు తీస్తూ ఉంటాను. మొన్నటి మంత్రకడియము, రాగి కడియము ఈ వీడియోకి మంచి స్పందన వచ్చింది. అలాగే ఇంకా కొత్త వీడియోలు, కొత్త విషయాలు అందరికీ తెలియజేయండి అంటే కొత్త అంటూ ఏముండవు, అన్నీ పాతవే. అయితే వాటి యొక్క విశిష్టత, గొప్పతనం గురించి మనం చెప్పుకోవడమే. ఒక్కొక్క దృష్టిలోనూ ఒక్కొక్క రకమైనటువంటి విశేషాలు, ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలను మీకు తెలియజేద్దామని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. దీంట్లో గోమతీ చక్రాల గురించి చెప్తాను. అయితే ఈ గోమతీ చక్రాలు అనేవి సముద్ర గర్భంలో దొరుకుతాయి. సముద్ర గర్భంలో దొరికేటటువంటి ప్రతి వస్తువు కూడా లక్ష్మీ స్వరూపమే. ఇవే కాకుండా గవ్వలు, శంఖాలు ఇవి కూడా దొరుకుతాయి. వాటి గురించి తదుపరి వీడియోల్లో మాట్లాడుకుందాం. అయితే ఈ గోమతి చక్రాలని ఈ యొక్క దేవతా మందిరంలో కనుక పెట్టి పూజించుకున్నట్లయితే లక్ష్మీదేవి చాలా సంతోషించి అలా పూజించిన వారికి కాస్త ధనం ఎక్కువగా వచ్చేట్టుగా, ధన కనక వస్తు వాహనాలు వచ్చేట్టుగా చేస్తుంది. అయితే ఈ గోమతి చక్రాలని దేవుడి దగ్గర నుంచి పూజించేటప్పుడు ఇలా పెట్టి కనుక పూజించినట్లయితే వాళ్ళకి ఏ రకమైనటువంటి లాభము కలుగనేరదు. దీనికి వెనకాల భాగంలో ఇక్కడ చక్రం కనబడుతుంది చూసారా? ఈ చక్రం అనేది పై భాగానికి కనబడేట్టుగా పెట్టుకోవాలి మనం. పై భాగానికి కనబడేట్టుగా ఇలా పెట్టుకుని పూజించాలి. దానికి గంధము, కుంకుమ అలంకారం చేసి మన దేవుని మందిరంలో ఉంచి ఒక పళ్ళెల్లో కానీ అలాగే ఒక బౌల్లో కానీ ఉంచి ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది అలా సంఖ్యలో ఉంచుకుని వాటన్నిటికీ కూడా గంధం, కుంకుమ అలంకారం చేసి దాన్ని ఎదురుకుండా కూర్చుని ఓం శ్రీ సిద్ధేశ్వరి మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ సిద్ధేశ్వరి మహాలక్ష్మీ నమః అని చెప్పేసి ఒక నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని అనుష్ఠానం చేసి మనకి చేతనైన కొబ్బరికాయో, అరటిపండు లేదా పంచదారో, పటికి బెల్లమో, జీడిపప్పు ఏదో ఒకటి ఆ యొక్క గోమతి చక్రానికి నివేదన చేసి తదుపరి కళ్ళకద్దుకుని నోట్లో వేసుకున్నట్లయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మనకి ధనము, ఆదాయం బాగా పెరిగి చక్కగా ఉంటుంది. అలాగే వీటితో వాస్తు దోషాలు పోతాయి. అలాగే శంకుస్థాపన చేసేటప్పుడు ఆ శంకుస్థాపన యొక్క రాళ్ళతో పాటుగా ఇవి కూడా ఒక మూడు కానీ తొమ్మిది కానీ ఈ గోమతి చక్రాలను ఆ శంకుస్థాపనలో వేసినట్లయితే ఆ ఇంటి కట్టడంలో ఏ రకమైనటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా ఆ ఇల్లు త్వరగా పూర్తి అవుతుంది కట్టడం. అంతేకాకుండా ఈ యొక్క గోమతి చక్రాలు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. ఎలా ఇస్తాయి అంటే ఈ గోమతి చక్రం చూశారు కదా, దీన్ని ఒక గ్లాసు నీళ్ళలో అలా వేసేస్తాం. వేసేసిన తర్వాత మన కుడి చేతి చూపుడు వేలిని ఆ గ్లాసులో ఇంతవరకు ఇట్లా ముంచుతాం.
అలా ముంచిన తర్వాత ఓం వం ఆరోగ్యానికరి రోగానశేషా నమః, ఓం వం ఆరోగ్యానికరి రోగానశేషా నమః, ఓం వం ఆరోగ్యానికరి రోగానశేషా నమః అనే మంత్రాన్ని ఈ వేలు ఇలా వర్ణించి ఇరవై ఒక్క సార్లు ఈ యొక్క మంత్రాన్ని ఓం వం ఆరోగ్యానికరి రోగానశేషా నమః అనే మంత్రాన్ని జపించి దానిలోంచి ఈ గోమతి చక్రాన్ని తీసి మళ్ళీ మన దేవతా మందిరంలో భద్రపరుచుకుని ఈ నీటిని ఏదైనా అనారోగ్యంతో బాధపడేటటువంటి వ్యక్తికి, జ్వరమో తలకాయ నొప్పో ఇంకో ఇతర అనారోగ్యంతో బాధపడే వ్యక్తి చేత తాగించినట్లయితే అతను కొద్దిసేపట్లో స్థిమిత పడతాడు. అలాగే రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఇస్తున్నట్లయితే ఇది వ్యాధిగ్రస్తుడిని ఉపశమనంగా, అంటే ఆ వ్యాధి అతన్ని బాధించకుండా తన పని తను చేసుకునేట్టుగా మాత్రం చేయగలుగుతుంది. ఆ రకంగా ఈ యొక్క గోమతి చక్రం ఉపయోగపడుతుంది. అలాగే తొమ్మిది గోమతి చక్రాలు తీసుకుని వాటిని చక్కగా పూజించి ఓం శ్రీ సిద్ధేశ్వరి మహాలక్ష్మి నమః అనే మంత్రంతో పూజించి షోడశోపచార పూజలు చేసి ఎర్రని జాకెట్ ఒక ఒకటి తీసుకుని దాంట్లో ఈ తొమ్మిది యొక్క జా గోమతి చక్రాలని చక్కగా మూట కట్టి ఇంటి ముఖద్వారానికి పై భాగంలో కనుక బంధించినట్లయితే దాని కింద నుంచి బయటికి లోపలికి తిరుగుతూ ఉంటాం కదా మనం అనేక రకాలైనటువంటి పనులతో, దాంతో దాని మీద నుంచి సోకేటటువంటి గాలి మన శరీరానికి ప్రసరించడం, అలాగే మన యొక్క గాలి ఆ గోమతి చక్రాల దగ్గరికి వెళ్ళి ప్రసరించడం జరుగుతూ ఉండటం వల్ల ఆ ఇంటికి నెగిటివ్ ఎనర్జీ పోయి చక్కగా వాస్తు దోషాలు అంతరించి ఆ గృహంలో నివసించేటటువంటి వాళ్ళందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉన్నారు. ఈ విధంగా నేను పది సంవత్సరాలుగా అందరికీ కూడా గోమతి చక్రాలు కావాల్సిన వాళ్ళకి కావాల్సినట్టుగా ఇస్తున్నాను. అందరూ కూడా చక్కగా ఆనందంగా ఉంటారు. అలాగే మా మొగల్రాజపురం విజయవాడలో ఈ యొక్క సంకటనాశన గణపతి మందిరానికి ఎదురుకుండా భాగంలో గత ఇరవై ఆరు సంవత్సరాల కాలంగా పిల్లలు వినాయక చవితి పందిరి వేస్తారు. తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పదమూడు రోజులు అలా చక్కగా ఉదయం సాయంకాలం పూజలు ఉంటాయి. దాంట్లో ఏదో ఒక రోజు సాయంత్రం వచ్చిన భక్తులందరి చేత కూడా ఈ గోమతి చక్రానికి అభిషేకం చేయించి చక్కగా షోడశోపచార పూజ చేసి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి అందరికీ తీర్థప్రసాదాలు ఇవ్వటంతో పాటుగా ఒక్కొక్కరికి మూడు ఐదు అక్కడ ఉన్నటువంటి జనాలను బట్టి ఈ గోమతి చక్రాలు పంచుతూ ఉండేవాళ్ళం. అలా తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఇల్లు కట్టుకున్నవారు, అలాగే వివాహాలు జరిగినాయి, సంతానం కావాల్సిన వారికి సంతానం కలిగింది. అట్లా ఎవరి కోరిక వాళ్ళకి చక్కగా ఫలించింది. కాబట్టి ఈ గోమతి చక్రాలు ఒక చాలా విశిష్టత ఉంది. ఇంకా చెప్పుకుంటూ పోతే మనం గంట సేపు మాట్లాడుకోవచ్చు దీంతో. అయితే ఈ యొక్క గోమతి చక్రాలు ఎవరికైనా కావాలంటే మీరు మాతో సంప్రదించవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము. అలాగే నా number nine eight four nine one four double two double four. ఈ నెంబర్కి ఫోన్ చేసి చక్కగా కావాల్సిన వాళ్ళు మీ అడ్రస్ అవి ఇస్తే చక్కగా పూజించి మీ పేరుని పూజించి మీకు పంపిస్తాం పోస్టులు. దూర ప్రాంతాల వాళ్ళైనా సరే పంపించగలుగుతాం. ఈరోజు ఈ యొక్క గోమతి చక్రాల నుంచి మనం కొంతవరకు తెలుసుకున్నాం, సంతోషం. అందరూ కూడా ఆ గోమతి చక్రాలని మీ దేవతా మందిరంలో ఉంచి పూజించి ఆ యొక్క అమ్మవారు లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారని, ఆరోగ్యాన్ని పొందుతారని, వాస్తు దోషాలని నివారించుకుంటారని కోరుకుంటూ నమస్తే. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.